హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇవాళ రథసప్తమి కదండి. రథసప్తమికి మేము ఎలా పూజ చేసుకున్నాం అన్నది వ్లాగ్లో షేర్ చేస్తున్నాను. ఆ సూర్యనారాయణ మూర్తి అయితే రానే వచ్చారండి. ప్రతిరోజు మనమైనా టైం అటు ఇటు అవుద్ది, కానీ మనకి సూర్యనారాయణ మూర్తి కరెక్ట్గా పంక్చువాలిటీ మెయింటైన్ చేస్తారని అనుకుంటాము. ముందైతే అరుణుడు అని రథసారథి వస్తూ ఉంటారు కదా, మనకైతే ఏడు రథాలతో మనకి దర్శనం ఇస్తారని రోజు అనుకుంటూ ఉంటాం. మనకు కనిపించే ప్రత్యక్ష దైవం సూర్యనారాయణమూర్తి. అలాంటి సూర్యనారాయణమూర్తికి ఈ రోజు అయితే పుట్టినరోజు అనుకుంటాము. మా గోమాతలు అయితే రెడీగా వీధిలో ఉన్నారండి. సూర్యనారాయణమూర్తి మనకు కనిపించే ప్రత్యక్ష దైవం అనుకుంటున్నప్పుడు రోజు కూడాను మన సూర్యనారాయణ నమస్కారం అది చేసుకుంటూ ఉంటాం కదా. సూర్యనారాయణమూర్తికి రోజు కూడా సూర్య నమస్కారాలు చేసుకుంటూ ఉంటాం, ఆదిత్య హృదయం చదువుకుంటూ ఉంటాం. అలాగే ఇవాళ విశేషంగా మా ఇంట్లో పాయసం అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఈ రోజు అయితే బియ్య పాయసం అది చేద్దాం అనుకుంటున్నాను. ముందైతే పాలది కాగపెట్టుకుంటున్నాను. పాలు కాగిపోతున్నాయి ఒక పక్క, బియ్యం అయితే కడుక్కుని ఇంకో పక్క పెట్టేసుకుంటున్నానండి. ఇది చిన్న టిప్ కూడా చెప్తున్నాను, పాయసం తొందరగా బియ్య పాయసం అయిపోవడానికి ఇంకో పక్క అన్నం కూడా ఉడకపెట్టేసుకుంటున్నానండి లైట్గా. మనకు పాలు కాగే లోపల ఇది కూడా కొంచెం ఉడికిపోతే రెండు తర్వాత మిక్స్ చేసేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో రెండు ఇలా పెట్టేసుకున్నానండి. పాలు పక్క, అన్నం కూడా ఉడకపెట్టేసుకుంటున్నాను పాయసం కోసం. ఇంక ఈరోజు వంట అయితే నార్మల్ మేము ఎప్పుడూ చేసుకునే కొబ్బరికాయ పప్పు అండి. అది మీకు షేర్ చేస్తాను ఎలా చేసుకుంటున్నాం అన్నది. ముందైతే కొబ్బరికాయ అది మనం బాగా చిన్న ముక్కలై తీసేసుకుని దాన్ని కూర చేసుకోవాలి కదా. కొబ్బరికాయ పప్పు అనుకునేసరికి కొబ్బరికాయ యాడ్ చేసుకోవడానికి పూర్వంలాగా మనం కూరలు అవి కింద కూర్చుని ఏం కూరలేకపోతున్నాం కదండి. మిక్సీలోనే మనం చిన్న ముక్కలు కోసేసుకుని ఒకసారి పలుసు అలా తిప్పేసుకుంటే కూర అయిపోద్ది అన్న ఉద్దేశంతో ఇప్పుడు పాలు పాయసం అక్కడ పెట్టుకొని ఇంకా కొబ్బరికాయ ముక్కలు కూర కోసం ఇలా కోసేసుకుంటున్నానండి. ఇప్పుడు మీకు తెలుసు కదండి, గ్రైండర్ జార్లో మనం ఏది ఎలా యాడ్ చేయాలి అన్నది కూడా మీకు కూర అది మీకు ఇంచుమించు ఐడియా ఉంటుంది కదా. అలాగే ఈరోజు అయితే పాలు కూడా పొంగేయండి. ఈరోజు మంచిది కదా పాలు పొంగితే. ఇంకా పొంగిన పాల్లో నేను ఆల్రెడీ అన్నం అది పెట్టుకున్నాను కదండి, ఉడకపెట్టుకుంటున్నాను కదా ఇంకో పక్క. అది పొంగు రాగానే ఇలా వేసేసుకున్నానండి. ముందే మనం బియ్యం అది వేసేసుకుంటే పాలు విరగడానికి ఛాన్స్ ఉంటుందండి. అందుకని ఎప్పుడూ కూడా మనం అలా ఇలాంటి ప్రసాదాలు అవి చేసినప్పుడు మరీ వేయకూడదండి, పాలు కాగాక మనం వేయాలి. అందుకు అది ఇది కూడా కలిపేసుకుని ఇంకా అన్నం అయితే ఇంకా ఆల్మోస్ట్ ఉడకపెట్టేసుకుంటున్నాను. ఎంత బాగా ఉడికితే మనకు కోవాలాగా అంత బాగా వస్తుందండి. బియ్య పాయసంలో ఉన్న టిప్ అదే, మనకి టేస్టీగా రావాలన్నా సరే పాలు బాగా మరిగితే మనకు బాగుంటుందండి. ఇప్పుడు ఆ ఉడకపెట్టుకుంటున్నది ఒక పక్క ఉన్నది అన్నీ రెండు కలిపేసి ఇంకా పాయసం అయితే ఇలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు నేను అన్నాను కదండి పెసరపప్పు పప్పు కొబ్బరికాయ పప్పు అన్నాను కదా, దానికోసం పెసరపప్పు అయితే ఉడకపెట్టేసుకున్నాను. అది కూడా నాకు ఉడికిపోయింది. ఈలోగా ఇది రెడీ చేసుకునే లోపల నాకు అది కూడా ఉడికిపోయిందండి. దీన్ని ఎలా మిక్స్ చేసుకోవాలి, దీన్ని ఎలా తాలింపు చేసుకోవాలి, ఇవాళ కర్రీ మేమేం చేసుకుంటున్నాం అనేది ఇందులో షేర్ చేసేస్తాను. రథసప్తమి అనగానే పూజ అది మా వారు చేసేసుకుంటారండి. బంగారం చక్రం అది తెచ్చుకుంటామండి. సూర్యనారాయణమూర్తి ఒక మనకు రూపు ఉంటుంది కదా, అలా చేయించుకుని తెచ్చుకుంటాము. బంగారంలోనూ వెండిలోనూ చేయించుకుని తెచ్చుకుంటాం. అది కూడా చూపిస్తాను. ఆ చక్రాలకి మన మన పెరుమాళ్ళకి సూర్యుడికి ఈరోజు ఆరగింపు అయితే ఇలా ప్రిపేర్ చేసుకుని పెట్టుకుంటూ ఉంటామండి. ఇంకా పాయసం అయితే ఒక పక్క ఉడుకుతుంది కదండి, అందుకని ఇలా కూర అయితే ప్రిపేర్ చేసేసుకుందాం అనుకుంటూ ఇంకా మూకుడు అయితే ఇలా పెట్టేసుకున్నానండి. ఇది ఆల్రెడీ షేర్ చేశాను కదా ఇండస్ వ్యాలీ మూకుడు, అందులోనే ఇప్పుడు కర్రీ అది చేసేసుకుంటున్నాను. నార్మల్గా తాలింపు అది మనం ఎలా వేసుకుంటామో అలాగే పోపు గింజలు అయితే ఇందులో వేసుకొని కొంచెం మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఇలా మనం చిటపట్లు ఆడనిచ్చేసాక ఎండుమిరపకాయలు, కరివేపాకు మనం ఇలా వేసేసుకోవాలండి. ఇందులో పొద్దున్నే సూర్యనారాయణమూర్తిని మనం రోజు దర్శించుకున్నా కూడా మంచిదేనండి, రోజు ఆరాధించినా మనకు మంచిదే. ఇప్పుడు కరివేపాకు ఇలా తాలింపు అది వేసేసుకుంటున్నాను. ఎందుకంటే మనకి ఆ ఫస్ట్ ఫస్ట్ రేస్ ఉంటాయి కదా సూర్యనారాయణమూర్తి రేసు, అది మన మీద పడితే మనకి కావలసిన విటమిన్స్ అన్నీ కూడా మనకి డి త్రీ లోపం ఉన్నా కూడా మనకి సరవుతుందండి. సూర్యనారాయణమూర్తిని అందుకే మనం మనకి ఆరోగ్య ప్రదాత అనుకుంటాము. అలాగే మనకి కెరియర్ మనకి డెవలప్ అవ్వాలన్నా సరే ఆదిత్య హృదయం చదవమంటూ ఉంటారు. మనకి హెల్త్ రిలేటివ్స్ అయినా సరే ఆదిత్య హృదయం చదువుకుంటూ ఉండమంటారు కదండి. అలాగే ఈరోజు నేను రోజు పూజ చేసుకుంటున్నప్పుడైనా సరే, వంట చేసుకుంటున్నప్పుడైనా సరే ఆదిత్య హృదయం నేను చదువుకుంటే నాకు గడవదండి. రోజు ఫస్ట్ అయితే ఆదిత్య హృదయం చదువుకుంటూనే వంట చేసుకుంటూ ఉంటాను. ఇంతకుముందు కూడా మీకు చెప్పాను కదా ఆదిత్య హృదయం చదువుకుంటున్నానని. ఇప్పుడు కూడా వంట చేసుకుని ఆదిత్య హృదయం చదువుకుంటూ వంట చేసుకుంటున్నానండి. మనకి మిగతా దేవుళ్ళు ఎవరు మన కంటికి కనిపించరు అనుకుంటామో, మన మనసులోనే స్మరించుకుంటాం. కానీ సూర్యనారాయణమూర్తి విషయానికి వస్తే మనకి ఎదురుగుండానే రోజు ప్రత్యక్షం అవుతారు కదండి. ఇంకా పప్పు కూడా వేసుకుని ఇలా ఉప్పు పసుపు అన్నీ ఇలా మిక్స్ చేసేసుకుని కర్రీ అయితే ముందు మనం పప్పులో ఉన్న వాటర్ అంతా మనకి ఇంకేం ఉండకూడదండి. దాంట్లో ఉన్న నీరంతా ఎగిరిపోయినంత మనకు మనం ఉంచుకొని అప్పుడు మనం యాడ్ చేసుకోవాలండి ఏదైనా కూడాను, కొబ్బరికాయ అయినా ఏదైనాను. ఇప్పుడు ఆ తాలింపులో నేను పప్పు కలిపిస్తాను కదండి, దాన్ని మొత్తం ఇలా స్మాష్ చేసుకుంటూ అదే మనం వేగించుకుంటూ దాంట్లో ఉన్న నీరంతా మనకి ఎగిరిపోయి పప్పు అంతా కొంచెం మనకి పచ్చివాసన లేకుండా ఫ్రై అవ్వాలండి. సూర్యనారాయణమూర్తిని మనకి తలుచుకోవడానికి అన్ని విధాలా మనకి సూర్య నమస్కారాలని ఎక్సర్సైజుల్లో చెప్తారండి. మనకి మా జనరల్గా రోజు ఆదిత్య హృదయం మంచిది అంటూ ఉంటారు, అది కూడా మనం చేసుకుంటే మంచిదే. ఇలా విశేష పర్వదినాలు అంటే ఇలా రథసప్తమికి ఇలా మనం చేసుకుంటే మనం చాలా ఇది కూడా మనకి హెల్త్ వెల్త్ అబండెన్స్ అంటూ ఉంటారు కదా, సూర్యనారాయణమూర్తి మనకు ప్రసాదిస్తారు అని నమ్ముతూ ఇలా మనం పాయసం అది ఇలా చేసుకుంటూ ఆర్గ్యం చేసుకుంటే ఈరోజు మంచిదండి. అందరూ అయితే పెసలు అన్నీ నానపెట్టుకుని శనగలు అవి కూడా మొలకలు వచ్చాక ఆర్గింపు చేస్తూ ఉంటారండి. కాకపోతే నేను మాత్రం ఇలా బియ్య పాయసమును బంగారం చక్రాలు అవి తెప్పించుకుంటూ అని అన్నాను కదా, దాంతో ఇలా పూజ అది కానిచ్చేసుకుంటామండి. ఇప్పుడైతే పాయసం అయితే నాకు పంచదార అది వేసేసుకుంటున్నాను. చూసారు కదా ఎంత తిక్కగా ఇలా వస్తే మనకు బాగుంటుంది. ఇలా పాయసం ఇలా ఆరగింపు అన్నీ ఇంక ఇలా సిద్ధం చేసుకుంటున్నాను కదండి. వంట అయితే ఓ పక్క నేను చేసుకుంటున్నాను, ఒక పక్క మా వారైతే పూజ చేసుకుంటున్నారు. ఆయన పూజ అయ్యే లోపల నేను ప్రసాదం ఇలా చేసి ఇచ్చేద్దామని అను ఉద్దేశంతో ఇలా చేసుకుంటున్నానండి. ఇంకా చూసారు కదా, ఇంకా నీరంతా ఆల్మోస్ట్ ఎగిరిపోయిందండి. ఇంకొకసారి అటు ఇటు మనం కలిపేసుకోవాలి. ఈలోగా దీనికి కాంబినేషన్గా నేను మాగాయ పచ్చడి చూపిస్తాను. ఇప్పుడు మాగాయ పచ్చడి కొంచెం ఉల్లిపాయ ముక్కలై కోసుకోవాలి. మన ఇంట్లో మాగాయ ఉంటుంది కదా, మన ఎండాకాలంలో మాగాయలు అవి చేసుకుంటూ ఉంటారు కదా, మ్యాంగో అది పికిల్తో పెట్టుకుంటూ ఉంటారు. అలాగే ఆ మాగాయని మనం స్మాష్ చేసేసుకుని ఈ ఉల్లిపాయ దీంతో చూడండి ఉల్లిపాయలతో మనం కలిపేసుకుని ఇందులో ఏం అవసరం లేదండి, ఆ మాగాయ ఉప్పే మనకు సరిపోతుంది. కొంచెం పెరుగు యాడ్ చేసుకుంటే మనకి దీనికి కాంబినేషన్గా టేస్ట్ బాగుంటుందండి. ఎందుకంటే పప్పు కొబ్బరికాయ కొంచెం ఇదిగా మనకి కమ్మగా అనిపించినా సరే మాగాయ పక్కన పుల్ల పుల్లగా కారం కారంగా బాగుంటుందండి. ఇదైతే మేము పెరుగు ఇలా యాడ్ చేసుకుంటూ ఇలా పచ్చడి అది చేసుకుంటూ ఉంటాము. ఈ మాగాయ పచ్చడి దీనికి కాంబినేషన్గా చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేసుకుని డెఫినెట్గా నాకు ఎలా వచ్చింది అన్నది కూడా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేసి చెప్పండి. ఎందుకంటే ఆల్మోస్ట్ ఎండాకాలంలో అందరూ మాగాయలు యూస్ చేస్తారు కదా. ఇప్పుడైతే రెడీగా పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. పప్పు నీళ్ళు ఎగిరేంత లోపల మనం ఇది కలిపేసుకుని పెట్టేసుకోవచ్చు. దీనికి చిన్న ముల్లి ముక్క ఉల్లిపాయ కోసుకుంటే మనకి సరిపోద్ది. ఇప్పుడు చూసారు కదా, పప్పు అయితే ఆల్మోస్ట్ అంతా ఇది అయిపోయింది. ఇప్పుడు మనం కూర కొబ్బరి కూర అయితే దీని మీద యాడ్ చేసుకుని ఆ కొబ్బరి కూర పచ్చివాసన పోయినంత వరకు మనం అటు ఇటు కలుపుకుంటూ ఏగించేసుకోవాలండి. ఇంకా నాకైతే కూర కూడా ఆల్మోస్ట్ అది రెడీ అయిపోయిందండి మొత్తం కూడాను. ఇలా మొత్తం ఇంకా చాలా సింపుల్ అనే చెప్పాలండి. కొబ్బరికాయ పప్పు అంటే టేస్టీ కూడాను. పెసరపప్పు అంటే మనం ముందే ఉడకపెట్టేసుకుని ఇలా కలిపేసుకుని తాలింపులో ఇలా కొబ్బరికాయ ఆ రోజు మనం ఇలా కూర రెడీగా చేసుకుని ఇలా కలిపేసుకోవడమేనండి. ఏ రోజుకి ఆ రోజు మనం అనుకున్నా సరే ఇది సింపుల్గా ఈజీగా ఇంట్లో కొబ్బరికాయలు ఏదో విధంగా ఉండిపోతాయి కదండి. అలాంటప్పుడు కూడా బయటకు వెజిటబుల్స్ ఏమీ లేకుండా కూడా ఈ కర్రీ చేసుకోవచ్చు అన్నది నేను చేసుకుంటున్నది మీకు షేర్ చేశానండి. ఇప్పుడు ఇప్పుడు ఇంకా కొబ్బరికాయ మనం కూర అది మన పచ్చివాసన లేకుండా కలిపేసుకొని మనం ఆ వేడికే మనకి అది వేగి వేగిపోతుందండి కొబ్బరికాయ కూడాను. ఇలా పప్పు కొబ్బరికాయ కాంబినేషన్ చాలా బాగుంటుంది. మాగాయ పచ్చడితో నేను చెప్పినట్టు టేస్ట్ చేస్తే టేస్ట్ నిజంగా నెక్స్ట్ లెవెలేనండి. ఇప్పుడు ఇంకా దీన్ని మనం ఇనప మూకుడులో మనం చేసుకున్నాం కదా, అందుకని అయితే నేను స్టీల్ గిన్నెలోకి అయితే దీన్ని వెంటనే తీసేసుకోవాలండి. ఇనప దాంట్లో మనం ఎక్కువ చేయడమే కానీ మనం ఎక్కువసేపు ఉంచకూడదు. అందుకని నేనైతే అయితే తీసుకుని సర్వ్ చేసుకోవడానికి ఇదైతే నాకు రెడీ అయిపోయిందండి. ఇంకా పూజ కార్యక్రమం అన్నాను కదండి, ఇంకా పూజ అయితే కార్యక్రమం అయిపోతుంది. ఒక పక్క మా వారైతే చేస్తారు, ఇంకా అయిపోయిందని రమ్మన్నారు, ఇలా వచ్చేసానండి. చాలా మా పెరుమాళ్ళు చాలా కళగా ఉన్నారు. సత్రాజిత్తుడికి శమంతకమణి ఇచ్చింది కూడా సూర్యభగవానుడేనండి. పాండవులకి అక్షయ పాత్ర ఇచ్చింది కూడా సూర్యభగవానుడే. అందుకనే మనం ఆ సూర్యనారాయణమూర్తిని నమ్ముకుంటే మన ఇల్లు కూడా అక్షయంగా ఉంటుందని నమ్మకంతో మనం ప్రతి సంవత్సరం కూడా రథసప్తమికి ఇలా జరుపుకుంటూ ఉంటాము. ఇలా మేమైతే పెరుమాళ్ళ దగ్గర బంగారం చక్రం, వెండి చక్రంతో ఇలా తులసి దళాలతో ఇలా పాయసం అది ఆరగింపు చేసుకుని ఇంకా పూజ అయితే ముగించేసుకున్నామండి. నేను ఒక పక్క వంట, మా ఆయన గారు ఒక పక్క పూజ చేసుకుని అది ఎలా చేసుకున్నాం అనేది ఇందులో షేర్ చేశాను. పెరుమాళ్ళు చాలా కళగా ఉన్నారు. ఈరోజు సూర్యనారాయణమూర్తి కూడా చాలా వైభవంగా అనిపించారండి. ఎందుకంటే ఫస్ట్ మీకు లాగ్ స్టార్ట్ చేయడమే నేను సూర్యనారాయణమూర్తిని అందుకే చూపించాను. ఇంక ఈ రోజు నుంచి అయితే సూర్యనారాయణమూర్తి యొక్క పవర్ కూడా పెరుగుతుంది అంటారు కదండి. ఇంక ఎండాకాలం అయితే స్టార్ట్ అయిపోద్ది అంటారు, బగబగలు ఆడిస్తూ ఇంకా కనిపిస్తూ ఉంటారు. చాలా దగ్గరగా కూడా వస్తారంటారు. అందుకే మనకు భూమి మీదకి చాలా దగ్గరగా రావడం నుంచి మనకి ఎండలు ఎక్కువ అనుకుంటూ ఉంటాము. డైరెక్షన్ కూడా మారుతుంది, ఇంకా రథం అది ఒక డైరెక్షన్ మారుతుంది అంటారు. ఇలా పెరుమాళ్ళని ఇలా అలంకరించుకున్నాను, దీపారాధన చేసుకున్నాము, పాయసం కూడా ఇంకా ఆరగింపు అయిపోయిందండి. ఆల్మోస్ట్ పూజ అంతా అయిపోయాక నేను దర్శించుకొని ఇలా దండం పెట్టుకుంటున్నానండి. ఎందుకంటే ఒకళ్ళకి వీలైతే ఇంకోళ్ళకి వీలు అవ్వదు, ఇద్దరం ఇలా సగం చేసుకుంటే చాలా హ్యాపీగా గడిచిపోద్ది అనిపిస్తుంటుంది. ఏ పండగ అయినా సరే, ఏ ఫెస్టివల్ అయినా సరే మనకి కొంచెం భారం అంత ఉండదు అనిపిస్తూ ఉంటుంది. మా వారైతే ఇలా అలంకరించారండి, ఇలా గులాబీ పూలతోనూ తులసి దళాలతోనూ ఇలా చాలా బాగున్నారు. మరి మీకు ఎలా అనిపించింది అన్నది కూడా నాకు డెఫినెట్గా షేర్ చేసుకోండి. మీ లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మా పెరుమాళ్ళకి మీరు ఒక లైక్ అయినా ఇవ్వండి. మా అలంకరణ ఎలా ఉన్నది అన్నది చాలా సింపుల్గానే చేసుకున్నాము, కాకపోతే ఉండవలసినవి అన్నీ ఉండి చేసుకున్నామండి. గులాబీ పూలు, తులసి దళాలు అదీను. ఇక నేనైతే అన్నాను కదండి, సూర్య చక్రాలు ఇలా ఉంటే బంగారం చక్రాలకి దీనికే పూజ చేసుకున్నాము. వెండి చక్రం, బంగారం చక్రం ఇలా మా పెళ్ళైన దగ్గర నుంచి కూడా మాకు మా అత్తగారు ఇలా అలవాటేనండి పూజ చేయడం. అలాగే మా ఇంట్లో కూడా ఇది ప్రతి సంవత్సరం ఇలా పూజ చేసుకుని ఇవే మాకు సూర్యనారాయణమూర్తి రూపుల రూపులుగా మేము తెచ్చుకుంటూ పూజ చేసుకుంటూ ఉంటాం. అదే ఇప్పుడు మీకు షేర్ చేశాను ఇందులో. మా ఈ వ్లాగ్ ఎలా ఉన్నది అన్నది కూడా డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేసి చెప్పండి. మీ ఇంట్లో పూజ కూడా ఎలా జరుపుకున్నారు అన్నది కూడా డెఫినెట్గా నాకు మెన్షన్ చేసి చెప్పండి. ఇంకా పూజ అలంకరణ అది చూపించాను కదా, ఇలాగ మేము కానిచ్చేసుకున్నాము. చక్రం అయితే ఇదేనండి, బంగారం చక్రం, వెండి చక్రం ఇలా ఉంటుంది. ఇదే సూర్యనారాయణమూర్తి కింద భావిస్తూ మేము ప్రతి సంవత్సరం ఇందులోనే పూజ చేసుకుంటూ ఉంటాం. కొంతమంది బయట చేసుకుంటారు. మా అత్తగారు అయితే పెసలు వేసుకునేవారండి, బయటకు వెళ్ళి చేసుకుంటూ ఉండేవారు, అంటే పైన మేడ మీద. మేమైతే ఇప్పుడు ఇలాగే చేసేసుకుంటున్నామండి.
ఇగోండి, ఇప్పటి నుంచి ఇందాక నుంచి కాఫీ కాఫీ అని గ్లాస్ పెట్టుకొని కూర్చున్నాను. ఇప్పటికి నాకు పాలు ఇందులో వేసుకుని కాఫీ అయితే ఇంక నేను తాగేస్తున్నాను. ఇప్పుడు నాకు తీరుబాటు అయిందండి. అంతేనండి ఇవాళ వీడియో చూసారు కదండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.